Hi friends, good morning, have a nice day, happy Sunday. చూడండి, మా ఇంటి పక్కనే బర్రెలు మేయడానికి వచ్చినాయి చూడండి. వదిలేసి రోలో వాళ్ళు అలా అలా తిరుక్కుంటూ మేసుకుంటూ వెళ్ళిపోతాయి. అక్కడ మూడు ఉన్నాయి, ఇటు ఇంకొకటి వస్తుంది మా ఇంటి పక్కకే. ఏం కూరగాయ చెట్లు పెట్టినా కానీ వచ్చి మేసేస్తాయండి. ఏం కావాలి కాస్తాం ఇక, అందుకని ఈసారి పెట్టడమే మానేసిన. Last year before last year బాగుండే. పొప్పటి చెట్టు ఉంది అంతే, ఆ కింద కాకర చెట్టు ఉంది కానీ దాన్ని ఎప్పుడో మేసేస్తుంది. హై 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 ఆగో హేమా, హై హై. మేపడానికి వచ్చేటోళ్ళు ఎంబడి రావాలి కదా, మేపుకొని తీసుకొని పోవాలి కదా, తీసుకుపోరు.
లాగున నాకు ఆడవాళ్ళు దయచేయి అని చెప్పి ప్రార్థన చేసి వెళ్ళాడు.
హై హై
ఫలితము రిబ్కా దేవుని చిత్తానుసారమైనటువంటి వధువు ఇస్సాకుకు దొరికినట్టుగా మనం చూస్తున్నాం.
హై. ఇలా ఉంటుందండి వరుస. ఇది మా ఇల్లు,
ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర సముద్ర అభివృద్ధికి మెట్రో కానీ, కానీ, మూసీ అభివృద్ధికి కానీ తప్పనిసరిగా బేషరతుగా నిధులు విడుదల చేయాలి.
మా కిట్టుబాబు బ్యాగు. టీవీ చూస్తున్న మా సార్ గారు పక్కన ప్లాట్లోనే ఈ పని చేస్తున్నాయి ఇవి.
అనేక సందర్భాలు ఢిల్లీలో అక్కడ ఇక్కడ
ఖాళీ ప్లేస్ ఉందండి ఎక్కువగా, ఇల్లులు అక్కడక్కడ ఉన్నాయి, ఈ మధ్యనే అవుతున్నాయి.
మోదీ
పర్లేదు, మేము కట్టినాకనే ఇవన్నీ స్టార్ట్ చేసిర్రు, బాగానే అయినాయి, ఇంకా అవుతున్నాయి.
కేంద్ర మంత్రులు ఇరవై మంది పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ఉంది. మరి తెలంగాణ కనీసం
ఒక్క ఇల్లు ఉండే ఫస్ట్ మేము కట్టినప్పుడు, ఇప్పుడు ఇన్ని ఇళ్ళు అయినాయండి.
వివక్ష లేదంటారు. ముందు వారు మాట్లాడినారు.
ఇది పాతది ఉన్నట్టున్నది, ఎప్పుడో కట్టిండ్రంట.
రైల్వేలో మన రాష్ట్రానికి
ఫస్ట్ ఫస్ట్ ఈ ఏరియాలో అడ్రస్ అంటే ఇదే ఇల్లు. కరెంటు ఓ థర్టీ ఇయర్స్ బ్యాక్ కావచ్చు, కరెక్ట్గా తెలియదు నాకు.
రైల్వే లైన్ల అభివృద్ధి కోసం ఎనభై మూడు వేల ఐదు కోట్లు కోరితే వాళ్ళు ఇచ్చింది ఇరవై నాలుగు ఇరవై ఐదులో
పిట్టలు వస్తున్నాయి, చెట్లు చేమలు భలే ఉంటుందండి.
ఇరవై
పొద్దున్నే సూర్యోదయం ఇంట్లోకి వచ్చేస్తుంది. ఈవినింగ్ టైము చల్ల గాలి, వాన, వెంటిలేషను బ్రహ్మాండంగా ఉంటుంది మా ఇంట్లో. ఏ రూమ్లో కూడా లైట్ లేకున్నా ఉండొచ్చునండి, అంత బాగుంటుంది వెంటిలేషన్. అందుకోసమని ఇంత దూరం వచ్చి కట్టుకున్నాము.
తెలంగాణకి ఎంత వస్తుందంటే
దూరం అంటే దూరమేమి ఉండదు, మరీ దూరం అంటే దూరం అనుకున్నారు.
కలిపి
పర్లేదు, చూస్తున్నారు కదా ఇండ్లు ఉన్నాయి కదా బాగానే.
యాభై పైసలు అరవై పైసలు రావాలి, కనీసం నలభై పైసలు కూడా ఇవ్వలేని పరిస్థితి.
Bye friends, thank you, thank you so much.
వాటా ఇరవై తొమ్మిది వేల
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
కోట్లు ఆంధ్రాకు యాభై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు.